వీక్షకులందరికీ నమస్కారం. జులై మాసమందు ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్లే ముందు జులై మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం గమనించాలి. ఒక జులై నెలలోనే చాలా విచిత్రమైనటువంటి స్థితి కనబడుతూ ఉన్నది. 14వ తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పచ్చు. 14వ తారీఖునే శని వక్రగతిని ప్రారంభం చేస్తారు. అంటే ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి శనేశ్వరుడు వక్రగతిని ప్రారంభం చేసి నవంబర్ 12వ తారీఖు వరకు వక్రించి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. దీని తాలూకు ప్రభావం ఉంటుంది. ఇది 14వ తారీఖునే ప్రారంభమవుతుంది. అలాగే 14వ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభం, అంటే సూర్యుడు మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక సంక్రమణం చేసేటువంటి పుణ్యకాలం కూడా 14. అలాగే సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నటువంటి కుజుడు 14వ తారీఖు నాడే సింహరాశిని వదిలిపెట్టి ఉత్తర ఫల్గుని 2వ పాదంలోకి కన్యారాశిలోకి ప్రవేశించేటువంటి రోజు 14వ తారీఖే. అలాగే 14వ తారీఖు నాడే వృషభ రాశి యందు స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉన్నటువంటి శుక్రుడు మిథునంలోకి ప్రవేశం చేస్తారంటే మిథున సంక్రమణం శుక్రుడికి 14వ తారీఖు నాడే. అలాగే జూలై 14వ తారీఖు నాడే బుధుడు వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, కుజుడు, రవి, అలాగే శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా 14వ తారీఖున సంక్రమణం చేయబోతూ ఉంటే శనేశ్వరుడు అలాగే బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా తమ యొక్క వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నాయి. బుధుడైతే ఆయన ఉన్నటువంటి రాశి కర్కాటకంలోనే వక్రించి సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే 14వ తారీఖు నాడు ఒక్కరోజు నాడే 5 గ్రహాల తాలూకు కదలికలు జరగడం అనేటువంటిది కూడా ఆ రోజుకి ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకోబోతూ ఉన్నది. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటి డేటు. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క జీవన గమనాన్ని మార్చేటువంటి డేటుగా మనం చెప్పవచ్చు. సరే, ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితిని పరిశీలిస్తే మరి ఈ మాసంలో శనేశ్వరుడు మీనమందు సంచారం చేస్తూ ఉన్నారు. వక్రించినా మీనంలోనే ఉంటారు. 14వ తారీఖు వరకు రవి మిథునంలో ఉంటారు. 14 తర్వాత కర్కాటకానికి వస్తారు. అలాగే రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు 14 వరకు సింహమందు, తదుపరి కన్యయందు సంచారం చేస్తారు. అలాగే రవి యొక్క సంచారం కూడా రెండు రాశుల్లోనే ఉంటుంది. ఇలా ఇటువంటి గోచార పరిస్థితి దృష్ట్యా ద్వాదశ రాశుల వారికి మనం ఉండేటువంటి ఫలితాలను కూడా, అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ జూలై నెలలోనే గురుమౌఢ్యమి అనేటువంటిది కూడా వెళ్ళిపోబోతూ ఉన్నది. ఆల్మోస్ట్ ఈ మార్చి నెలలో వచ్చినటువంటి మార్చి కాదు, క్షమించాలి, జూన్ నెలలో వచ్చినటువంటి ఈ గురుమౌఢ్యమి కొంతకాలం పాటు ఉన్నది. ఆ గురుమౌఢ్యమి జూలై 7వ తారీఖు తోటి వెళ్ళిపోతూ ఉన్నది. ఈ గురుమౌఢ్యమి వెళ్ళిపోయినా కూడా ఆషాఢ మాసం కాబట్టి ఇది శూన్యమాసము అంటారు. ఈ శూన్యమాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అంటే వివాహాది, ఉపనయనాది క్రతువులు, శంకుస్థాపనలు, అంటే గృహారంభాలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. అలాగే ఈ మాసానికి ఇంకొక ప్రాముఖ్యత ఉన్నది. ఏమిటి అంటే మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం రెండూ కూడా కలిపొచ్చేటువంటి మాసం ఈ మాసం. కాబట్టి ఆ ఆరుద్ర మాస శివరాత్రి మరి రెండు శివ సంబంధమైనటువంటివే కాబట్టి దాన్ని పురస్కరించడం కూడా మన భవిష్యదర్శిని సంస్థ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు మహారుద్ర యాగాన్ని పాలకొల్లులో నిర్వహించబోతూ ఉన్నాం. ఆ విషయం గురించి కూడా త్వరలోనే వీడియో చేస్తాను. అయితే ఇది ఈ మాసం యొక్క ప్రాముఖ్యత. అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనురాశి వారు జూలై నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఈ రాశి వారికి గురుబలం ఉన్నది. అర్ధాష్టమ శనేశ్వరుడు ఉన్నా ఇప్పుడు శని వక్రగతిలో ఉండబోతూ ఉన్నారు. అది రెండవ కలిసి వచ్చేటువంటి అంశంగా చెప్పవచ్చును. అష్టమ రవి యొక్క స్థితి ఉండబోతూ ఉన్నది ఈ నెలలోనే. భృగుషట్క దోషం తొలగిపోతూ ఉన్నది ఈ నెలలోనే. అలాగే దశమంలోకి కుజుడు రాబోతూ ఉన్నాడు ఈ నెలలోనే. అదే మాదిరిగా అష్టమమందు బుధుడు వక్రించబోతూ ఉన్నారు ఈ నెలలోనే. అంటే ఎన్ని మంచి ఉన్నాయో అన్నే రీతిగా చెడు కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ 90% బ్యాలెన్స్ అయిపోతుంది. అంటే ధనురాశి వారికి ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో అన్నే స్థాయిలో ప్రతికూలతలు కూడా ఉన్నాయి. ఆ గ్రహాలన్నిటికీ కూడా బలాబలాలు సరిపోతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మిశ్రమంగా వెళ్ళిపోతుంది. జూన్ నెలలో కొంత ఇబ్బందులు ఉన్నాయి, కుటుంబపరమైన సమస్యలు ఉన్నాయి, ఉద్యోగపరమైనటువంటి వృత్తిపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అయితే వాటిని అధిగమించారు. అక్కడ గురుబలం ఉండడం ద్వారా, బుద్ధి మీ మేధస్సు సరిగా పనిచేయడం ద్వారా, లేకపోతే మంచి వ్యక్తులు పరిచయం అవ్వడం, వారు ఏమైనా మీకు ఉపకరించడం ద్వారా, లేదు మీ మాటకి ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్స్ అవుతూ చక్కగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితుల ద్వారా ఏదేమైనప్పటికీ జూన్ నెలలో వచ్చినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ధనురాశి వారు దాటగలిగారు. జూలై నెలలో ఏంటి అంటే ఇక్కడ సమస్య రాదు. సాధ్యమైనంత వరకు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. పనులన్నీ కూడా సక్రమంగా సాగుతూ ఉంటాయి. అలా లేట్ అవ్వవు, అలానే గమ్ముని అవ్వవు, ఎప్పుడు అవ్వాలో అప్పుడు అవుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి ఒడిదుడుకులు ఏమీ ఉండవు. అకారణంగా ఉద్యోగం కోల్పోయే పరిస్థితులు ఉండవు. అలాగే మిగతా వారి వల్ల దూషణ భూషణలు ఏమీ ఉండవు. మీ పని మీద అన్నట్టుగా సాగిపోతూ ఉంటుంది. ఇది ప్రశాంతమైనటువంటి వాతావరణానికి సూచిక.
ఇందులో ప్రధానంగా శని వక్రించడం ఒకటి మంచి విషయంగా చెప్పవచ్చును. దానివల్ల కూడా ఏంటి అంటే కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా తగ్గుముఖం బట్టి కొంత మామూలుగా వెళ్ళిపోతుంది లైఫ్ అంతా కూడా. కాబట్టి జూలై నెల అంత అనుకూలంగానూ లేదు, అంత ప్రతికూలంగానూ లేదు కూడా, మధ్యస్థంగా ఉండబోతూ ఉన్నది. ఇటు ప్రధానంగా ఏంటి అంటే రవి అష్టమంలో పడబోతూ ఉన్నారు కాబట్టి 14వ తారీఖు దాటేగా ఉండేటువంటి పరిస్థితుల్లో మాత్రం కొంత శారీరక శ్రమ, ప్రయాణాలు ఇవి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కొన్ని కొన్నివి విహారయాత్రలకు వెళ్ళొచ్చు, దైవ దర్శనాలకు వెళ్ళొచ్చు, తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు, లేదా మీకు ఉండేటువంటి ఉద్యోగపరమైనటువంటి పనుల మీద బయటికి వెళ్ళొచ్చు. ఇలా తిరగడం అనేటువంటిది ఏంటి అన్నది మనం చెప్పలేకపోయినా శారీరక అలసట ఉంటుంది, అది మంచి వాటికే ఉంటుంది అన్న విషయాన్ని మనం చెప్పచ్చు. కాబట్టి ఇలా కుటుంబ ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, విదేశీయానము ఇవన్నిటి పరిస్థితులు కూడా సర్వసాధారణంగా ఉన్నాయి. ఇందులో ఇబ్బంది లేదు, అలానే లాభము లేదు. కాబట్టి ఇలా మధ్యస్థంగా జూలై నెల వెళ్ళిపోతుంది. కాబట్టి మరిన్ని మంచి ఫలితాలను వీరు సాధించడానికై ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణ చేస్తూ ఉండడం కూడా చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.